హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ BIOLOGY sir from Vizianagaram. Dear students, మన యొక్క ప్రిపరేషన్ ఈ పోరాటంలో మనకి అనేక ఇబ్బందులు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. మరి ఈ పోరాటంలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 100 సార్లు ఓడిపోయినా పర్లేదు కానీ ఒకసారి ఖచ్చితంగా గెలుస్తాం. నిన్ను, నీ కుటుంబాన్ని, లేకపోతే నీ యొక్క ఆశలను, లేకపోతే నీ యొక్క ప్రిపరేషన్ని, నీ యొక్క పోరాటాన్ని హేళన చేస్తున్న వాళ్ళందరికీ కూడా సరైనటువంటి సమాధానం చెప్పే రోజు మరికొద్ది రోజుల్లోనే ముందుంది. ప్రతిరోజు కూడా ఒక కొత్త హోప్తో నిద్రలేచేసి, నిద్రపోయే ముందు ఈరోజు మనం ఏం చదువుకున్నాం, ఏం సాధించామని చెప్పి మనల్ని మనం ఒకసారి ఆత్మశోధన చేసుకుంటే ఖచ్చితంగా మనము రిజల్ట్ ఓరియంటేషన్గా సక్సెస్ సాధించే విధంగా మనం ముందుకు వెళ్తాం. మరి ఈ పోరాటంలో నీకు ఆర్థిక సమస్యలు వస్తాయి, మానసిక క్షోభ అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మన యొక్క ప్రిపరేషన్లో నేను కూడా కాంపిటేటివ్ ఆస్పిరెంట్గా గత కొన్ని సంవత్సరాలుగా ఉండేవాడిని కాబట్టి చెప్తున్నా. ఈ మానసిక క్షోభ నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి నీ ఒక్కడికే తెలుసు నువ్వు ఎంత పోరాడుతున్నావో, నువ్వు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నావో, ఎంత ఒత్తిడికి లోనవుతున్నావో అనేది. మరి ఈ ఒత్తిడి, ఈ పోరాటం, అదేవిధంగా నీకున్నటువంటి ఓపిక, సహనం అంతా కూడగట్టుకొని మరొక స్టెప్ ముందుకేసి ఒక బంతిని గోడకు కొడితే ఎలా బౌన్స్ అవుద్దో అలా బౌన్స్ అయ్యి ముందుకు వెళ్ళాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రిపరేషన్ సమయంలో ఏదైతే మనం ప్రిపేర్ అవుతున్నామో ఉద్యోగం సాధించాలి అనే విషయాన్ని పక్కన పెట్టి ప్రతిరోజు ఉన్నటువంటి 24 గంటల సమయంలో మనం చదువుతున్నటువంటి 6 గంటలు కానివ్వండి, 10 గంటలు కానివ్వండి, 13 గంటలు కానివ్వండి, ఎన్ని గంటలు అయితే చదువుతున్నావో అన్ని గంటలు టార్గెట్ అనేది ఫినిష్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఉద్యోగం అనేది రావడం రాకపోవడం అనేది పక్కన పెడితే ప్రతిరోజు కూడా మనం కృషి చేస్తే, హార్ట్ఫుల్గా మనం వర్క్ చేస్తే ఎండ్ ఆఫ్ the day వచ్చేసరికి ఖచ్చితంగా ఫలితాలు అనేటివి వస్తాయి. మరి గ్రేడ్ 3 రాసినటువంటి, గ్రేడ్ టెక్నీషియన్స్ సంబంధించిన పరీక్షలు రాస్తున్నారు, ఏఎల్పి పరీక్షలు రాస్తూ ఉన్నారు. చాలామంది పిల్లలు అత్యంత ప్రెజర్కి గురవుతున్నారు అనమాట. అంటే స్కోర్ తక్కువ వచ్చింది, ఇంకోటి సైన్స్లో బాగానే వచ్చింది, మ్యాథ్స్ రాలేదు, లేకపోతే మ్యాథ్స్ బాగా వచ్చింది, సైన్స్ బాగా రాలేదు అని చెప్పి. ఒక్కటే చెప్తున్నాను, మనలో ఎక్కడ డ్రాబ్యాక్ ఉందో ఆ డ్రాబ్యాక్ని తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ఒక్క వ్యక్తి అయినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క డ్రాబ్యాక్ ఎక్కడుందో అది మనం గమనించాలి. నువ్వు మ్యాథ్స్లో వీకా, లేకపోతే సైన్స్లో వీకా, జీకేలో వీకా, లేకపోతే లాంగ్వేజ్ ప్రాబ్లమా, ఆర్థిక సమస్యలా, లేకపోతే మానసిక సమస్యలా, చదవడానికి టైం ఉండటం లేదా అనేది ఒక్కసారి వెనక్కి తిరిగి క్వశ్చన్ చేసుకోవాలి. ఎక్కడైతే ఆ రూట్ కాజ్ ఉందో మళ్ళీ అక్కడి నుంచే ప్రారంభించాలి. ఒకటి. రెండోది, ప్రిపేర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా బ్లైండ్గా ఎవరు కూడా ప్రిపేర్ అవ్వకూడదు. అంటే బ్లైండ్గా అంటే ఏదో చదువుతున్నాం కదా అని చదవద్దు. ఆ ఎగ్జామ్కి సిలబస్ ఏంటి, సిలబస్ షీట్ ఏంటి, అది పెట్టుకొని మనం ఆ మూలాలు మొదటిగా ఆ ప్రిపరేషన్ సంబంధించిన పుస్తకాలు మన దగ్గర ఉన్నాయా లేదా, లేకపోతే ఆన్లైన్ క్లాసులు ఉన్నాయా లేదా, లేకపోతే సరైనటువంటి కోచింగ్ సెంటర్ ఉందా లేదా, అదేవిధంగా అన్నిటికన్నా ఇంపార్టెంట్ మనం కాంపిటేటివ్ ఎగ్జామ్కి పోరాడగలిగే శక్తి, సమయం రెండు ఉన్నాయా లేదా అన్నీ కంపేర్ చేసుకొని సెటరేట్ చేసుకొని అప్పుడు ముందుకు వెళ్ళాలి. బ్లైండ్గా దిగితే మనకి వెనక్కి తిరిగి చూసేసరికి విలువైనటువంటి సమయం అనేది ఉండదు. అదేవిధంగా ఈ ఇన్నాళ్ళు నువ్వు పోగొట్టుకున్నటువంటి సమయానికి తగ్గట్టుగా నువ్వు సంపాదిస్తే ఆ డబ్బులు నీ దగ్గర ఉండవు. అదేవిధంగా ఇన్ని రోజులు నీ సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నటువంటి నీ కుటుంబం కళ్ళల్లో ఆనందం కూడా ఉండదన్నమాట. మరి ఇవన్నీ ఒకసారి క్వశ్చన్ చేసుకుని ముందుకు పోరాడాలి. ఒకటే దగ్గర ఒకే చోట ఎక్కువ కాలం ఆగిపోకూడదు అని చెప్పి నా ఒపీనియన్ అనమాట. అంటే ఇదే ప్రిపరేషన్లో 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు ప్రిపేర్ అయ్యి సక్సెస్ అయ్యావా సమాజం మొత్తం నిన్ను చూస్తుందన్నమాట. సక్సెస్ కాలేదా వాడు 7 సంవత్సరాలు కూర్చున్నాడు, ఏం చదివాడో తెలియదు, ఎంజాయ్ చేశాడు, లేకపోతే ఇట్లా తిరిగిండు టౌన్లో అది ఇది అని చెప్పేసి ఒక మాట ఒక స్టాంప్ వేసేసి మళ్ళీ 10,000కో 15,000కో ఫార్మా కంపెనీలో లేకపోతే ఎక్కడో చోట పని చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. అందుకే నేనేమంటానంటే జీవితంలో ఒకేసారి కష్టపడాలి. ప్రతి ఒక్క మనిషికి ఒక గోల్డెన్ టైం ఉంటుంది అనమాట. అంటే 25 సంవత్సరాల లోపు గోల్డెన్ టైం ఉంటుంది. గోల్డెన్ టైం అంటే ఏంటంటే నీకు ఆర్థిక సమస్యలు అనేటివి లేకుండా నీ తల్లిదండ్రులు పంపించే డబ్బులతో నువ్వు చదువుకొని నీకున్నటువంటి, మీకు తెలుసా 25 ఇయర్స్, 21 నుంచి 25 ఇయర్స్ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకి అందరికన్నా ఎక్కువ మెమరీ పవర్ ఉంటుంది, ఎక్కువ ఓపిక ఉంటుంది, and heart blood, warm blood కాబట్టి ఏంటంటే ఆ ఉడుకు రక్తంతో పరిగెడతా ఉంటారన్నమాట. మరి ఇంత విలువైన సమయాన్ని ప్రిపరేషన్ కేటాయిస్తే ఈ బంగారు భవిష్యత్తు అంటారు కదా, ఆ గోల్డెన్ ఫ్యూచర్ కోసం మనం ఏంటంటే ఉన్నటువంటి సమయాన్ని కేటాయిస్తే లైఫ్ అంతా కూడా మనం చాలా సంతోషంగా బతకగలుగుతాం. ఒక్కసారి ఇప్పుడు రేపు చదువుదాంలే, ఎల్లుండి చదువుదాంలే, ఇంకో నెల చదువుకుందాం, నెక్స్ట్ ఎగ్జామ్కి చదువుకుందాం, నెక్స్ట్ దానికి ఇంకో నోటిఫికేషన్ చూసుకుందాం అని కూర్చున్నావో నీకు తెలియకుండా నీ కింద నుంచి నీళ్ళు పోతున్నట్టు నీకు తెలియకుండా నీ కష్టం అంతా కూడా, కష్టం కాదు, నీ సమయం అంతా వృధా అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే నీతో పాటు నీ స్నేహితులు ఉండరు, నీ బంధువులు ఉండరు, నీ తల్లి ఉండరు, నీ తండ్రి కానీ నీ బ్రదర్ కానీ ఎవ్వరూ నీకు సాయం రారు. ఎందుకంటే నువ్వు సక్సెస్ అయితేనే సమాజం నీకు చూస్తుంది, గుర్తుపెట్టుకో. సక్సెస్ అయితేనే నీవు అందరి ముందు ఒక ఎంప్లాయీగా ఐడి కార్డు వేసుకొని లేకపోతే చేతిలో డబ్బులు పట్టుకొని తిరుగుతూ ఉంటే అప్పుడు మాత్రమే సమాజం విలువిస్తుంది. సమాజంలో విలువ అనేది ఎలా వస్తుంది అంటే ఉద్యోగం ద్వారా వచ్చే డబ్బుకు మాత్రమే విలువిస్తారు, గుర్తుపెట్టుకోండి. లక్కీ భాస్కర్ సినిమాలు అంటాడు కదా, మనకి ఎంత సంపాదిస్తే మన సంపాదించిందని మన వస్తు రూపంలో మన ఒంటి మీద ఉంటేనే విలువ. నిజంగానే చెప్తున్నా, ఉద్యోగం ఉండాలి, ఉద్యోగం ద్వారా వచ్చే డబ్బులు నువ్వు అనుభవించాలి, అది అందరూ చూడాలి, చూస్తేనే సమాజం నీకు గుర్తింపు.
లేకపోతే లేదు. సమాజంలో గుర్తింపు ఉండాలంటే మనం అణిగి మణిగి ఉండాలి. ఓపిక సహనం అంతా కూడగట్టుకొని నిన్ను అవమానించిన వాడు ఎవడైతే ఉన్నాడో ఆ రోజు నువ్వు సక్సెస్ అయ్యే రోజు ఒక స్వీట్ బాక్స్ పట్టుకెళ్ళి వాడికి ఇస్తే సెట్ అయిపోద్ది. నువ్వు ఎవరిని కొట్టవసరం లేదు, తిట్టవసరం లేదు అనమాట. అర్థమైందా? సో నిన్ను హేళన చేసేవాళ్ళు ఖచ్చితంగా నిన్నే కాదు నన్ను కూడా ఇప్పటికి ఈ మూమెంట్ కూడా నాకు హేళన చేసేవాళ్ళు ఉంటారు అన్నమాట. ఈ వీడియో చూసినటువంటి స్టూడెంట్స్ ఓకే, మరి కొంతమంది మనకి అంటే ప్రతి ఒక్కరికి గిట్టని వాళ్ళు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఉంటారు కదా, ప్రతి ఒక్కరు కూడా హేళన లేకుండా జీవితం ఉండదమ్మా, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? ఇవాళ రాళ్ళు ఇసిరేవాడు రేపు పూలు ఇసురుతాడు, ఈరోజు పూలు ఇసిరేవాడు రేపు రాళ్ళు ఇసురుతాడు. మనం పూలను స్వీకరించాలి, రాళ్ళను స్వీకరించాలి. ఈ రెండు స్వీకరిస్తూ ఈ పోరాటంలో నలిగి కమిలిపోతున్నటువంటి నీ హృదయం ఏదైతే నీ మనస్సు ఉందో దాన్ని దృఢంగా చేసుకొని ముందుకు వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. అర్థమైందా? నువ్వు సక్సెస్ అయితే నీ వెనకాల అందరూ వస్తారు. నువ్వు ఫెయిల్ అవుతున్నావు అనే ఇండికేషన్ నీ బంధువులకి, నీ చుట్టాలకి, నీ ఫ్రెండ్స్కి, నీ టీచర్స్కి ఎవరికైనా ఇండికేషన్ వెళ్ళిందా నీ దరిదాపులకు రారు ఎవరు కూడా. ఎందుకంటే నువ్వు పోతున్నావు కాబట్టి. సక్సెస్ అయితే నీ వల్ల వాళ్ళకి ఉపయోగం ఉండొచ్చేమో, నువ్వు పోతే ఎవడు నీ వల్ల ఉపయోగం ఉండదన్నమాట. అర్థమైందా? సో కాబట్టి ఎవ్వడు నీతో పాటు రాడు, గుర్తుపెట్టుకో. నీ సక్సెస్లో, నీ జీవిత పోరాటంలో నువ్వు end of the day అంటే మన జీవితం ముగిసేదాకా, మన శరీరం ముగిసేదాకా నీతో పాటు ఎవ్వడు ఉండడు, నీకు నువ్వే, ఇంకా తప్ప ఎవ్వరూ ఉండరు. కాబట్టి ఇదే మంచి టైం, జాగ్రత్తగా హార్డ్ వర్క్ చేయండి. నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి నీకే తెలుసు ఎంత కష్టపడుతున్నావో, నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి ఎన్ని రోజులు ఏడ్చుకుని పడుకున్నారో మీకే తెలుసు, ఎన్ని రోజులు ఇబ్బంది పడుతున్నారో మీకే తెలుసు. కాబట్టి అన్ని దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా, ఇది మనకి గోల్డెన్ టైం. అర్థమైందా? Group D 10th class and ఐటీఐతో ఎక్కువ ఉద్యోగాలు ఉన్నాయి. 10th class కూడా అవకాశం ఇచ్చే దశగా మనకి గతసారిగా జరిగినట్టుగా జరుగుతుంది. ఎవరు భయపడద్దు. అండ్ పోస్టుల సంఖ్య కూడా పెరుగుతుంది. ఇంకా మంచి నోటిఫికేషన్స్ ఉన్నాయి, ఇంకా రాబోయే రోజుల్లో మంచి మంచి నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఎవరు భయపడద్దు. హార్డ్ నోటిఫికేషన్ లేవు అనొద్దు. ఉన్నది ఒక్క ఉద్యోగమైనా అది మనదే కావాలి. అది మనదే కావాలంటే మనం హార్డ్ వర్క్ చేయాల్సిందే. అర్థమైందమ్మా? So never give up. మీ పుస్తకాల్లో లేకపోతే మీ అట్ట మీద ఒకటే రాసేసుకోండి, నేను కూడా ఒకటే రాసుకుని నెవర్ గివ్ అప్ అంతే. నేను ఎప్పటికీ విడిచిపెట్టను. పట్టు వదలనటువంటి విక్రమార్కుడిలా మనం ఉంటే విజయం సాధిస్తాం. ఈ పోరాటంలో నిన్ను ఎవరెవరైతే హేళన చేశారో, నిన్ను ఎవరెవరైతే వెక్కిరించారో, నిన్ను ఎవరెవరైతే నిన్ను తక్కువగా అంచనా వేసుకున్నారో వారందరినీ మైండ్లో పెట్టుకొని సక్సెస్ సాధించాక మనం అసలు కనీసం కన్నెత్తి కూడా ఇలా చూడాల్సిన అవసరం లేదు వాళ్ళ వైపు. అప్పుడు వాళ్ళకి తెలిసింది మన విలువ. అర్థమైందా? సమాజం తీరే అంత. అంటే మనం బాగుంటేనే అన్నీ మనకు వస్తాయి, మనం బాగోపోతే ఎవడు మన దగ్గర రారు. అది సమాజం తీరు. ఇవన్నీ నాకు సంబంధం లేదు సార్, నా ఇండివిజువల్ నాకు నేను బతుకుతాను సార్ అంటే కనుక ఒకటే గుర్తుపెట్టుకు, ఇండివిజువల్గా బతకాలన్నా నువ్వు విజయం సాధిస్తేనే బతుకుతావు.
పోనీ సమాజానికి నువ్వు సమాధానం చెప్పవసరం లేదు. నీకోసం, నీ భార్యకు, లేకపోతే నీ సొంత మనుషులకు, లేకపోతే నీకు నువ్వే ఒకసారి ప్రశ్న చేసుకుంటే నువ్వేంటి అని అంటే ఓడిపోయినటువంటి వ్యక్తిగా ఉంటావా, ఒక విజేతగా ఉంటావా, ఓటమి పొందినటువంటి ఒక వ్యక్తిలా ఉంటావా? ఒకసారి కంపేర్ చేసుకో. శక్తినంతా, సాయశక్తులంతా కూడగట్టుకొని పొద్దున్నే కష్టమైన నష్టమైన ఏదైనా 5 గంటల నుంచి పోరాడితే, నైట్ 11 దాకా పోరాడితే ఖచ్చితంగా టైం ఉంటుంది. ఈ వీడియో చూసి ఎంప్లాయీస్ ఉంటారు, హోమ్ మేకర్స్ ఉంటారు, ఎవరికైనా ఒకటే చెప్తున్నా, పోరాడితేనే మనం సక్సెస్ సాధిస్తాం. పోరాడకుండా మన శరీరాన్ని సుఖానికి మనం ఉంచితే, అంటే నిద్రపోవడం, కూర్చోవడం, సరదాగా జాలీగా ఉండడం చేస్తే ఎన్ని రోజులు ఇలా ఉంటావు? కొన్ని లక్షల కోట్లైనా కూర్చొని తింటే తరిగిపోతాయి. అర్థమైందా? ఎవరికైనా అంతే, ఎవరికైనా అంతే. అదే జీవితాంతం నీ సార్థకత ఏంది అంటే ఒక ఉద్యోగం సంపాదించడం, లేదా ఉద్యోగాన్ని మించి స్థాయిలో ఇన్కమ్ వచ్చే ఒక బిజినెస్సా, లేకపోతే ఇంకోట ఇంకోట ఏం చేసినా కానీ ఓపిక సహనం కూడగట్టుకుని ముందుకు వెళ్తేనే సక్సెస్ అవుతాం. కుమిలిపోవద్దు, స్ట్రెస్కి లోన్ అవ్వద్దు, హార్డ్ వర్క్ చేయండి. ఫెయిల్యూర్ అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి, లక్ ఉండాలి అంటారు, లక్ అనేది ఉండాలి రైటే, కానీ నువ్వు 100కు 100% హార్డ్ వర్క్ చేస్తే లక్ కూడా నీకు అవసరం లేదు, ఆటోమేటిక్ ఉద్యోగం కొడతావు. అర్థమైందా? సో హార్డ్ వర్క్ చేయండి. ఈ వీడియో నచ్చితేనే చూడండి, నచ్చకపోతే ఒక వీడియో నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. నాకు సబ్స్క్రిప్షన్ అవసరం లేదు, లైక్ చేయాల్సిన అవసరం లేదు, షేర్ చేయాల్సిన అవసరం లేదు. అర్థమైందా? ఈ వీడియో చాలామంది రూమ్స్లో కూర్చొని చాలా ఇబ్బందులు పడుతూ కుమిలిపోతూ ఉన్నారన్నమాట. చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారి కోసం, వారికి మాత్రమే అంకితం. అర్థమైందా? నచ్చని వాళ్ళకి, నాకు అవసరం లేదు అనుకునే వాళ్ళ కోసం కాదు, కేవలం ఈ స్ట్రెస్కి లోనవుతున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి కోసమే ప్రత్యేకంగా. నాకు వచ్చిన ఫోన్ కాల్ చాలా డిస్టర్బ్ చేసింది అన్నమాట. ఒక స్టూడెంట్ కాల్ చేసినట్టు కాల్ చాలా డిస్టర్బ్ చేసింది. స్ట్రగుల్ అయిపోతున్నా సార్, ఏఎల్పి చూస్తే చాలా తక్కువ మార్కులు వచ్చాయి సార్, 4 సంవత్సరాల నుంచి కూర్చున్నా సార్, ఇంట్లో పరిస్థితులు బాగాలేదు సార్, ఏం చేయాలో తెలియని పరిస్థితి, ప్రిపరేషన్ మానేయమంటున్నారు సార్, ఇంటికి వచ్చి ఏదో పని చేసుకోమంటున్నారు సార్, ఒక్కొక్కడు ఒక్కొక్క మాటలు మాట్లాడుతున్నారు సార్, ఇంటికి వెళ్ళే 6 నెలలు అయింది సార్, వాళ్ళకి ముఖం చూపించలేకపోతున్నాంట. వాళ్ళందరికీ నేను చెప్తున్నా, తమ్ముడు ఎవ్వరు, చెల్లి తమ్ముడు ఎవ్వరు ఒకటే చెప్తున్నా, విడిచిపెట్టద్దు, మొండిగా పోరాడండి. మొండిగా పోరాడితే మొండిగానే సక్సెస్ అవుతాం. అర్థమైందా? రక్తం మొత్తం కసితో రగిలిపోవాలి, శరీరం అంతా కసితో రగిలిపోవాలన్నమాట. ఎంత కసి ఉండాలంటే కొడితే కుంభస్థలమే కొట్టాలన్నట్టు ఉండాలి. అర్థమైందా? నీ శత్రువు, నీ బంధువు, చుట్టాలు ఎవ్వడు నీతో పాటు రాడు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవ్వడూ నీతో పాటు రాడు. అది నువ్వైనా నేనైనా, నేను కూడా అదే నమ్ముతా. ఎవరిని నమ్మను, ఎవరిని నమ్మకండి. ఎవడో వస్తాడు ఏదో చేస్తాడు అనేది ఒక భ్రమ, అపోహ మాత్రమే. అలా ఉండేవాడు నూటుకో కోటికో ఒకడు ఉంటాడు.
మనల్ని చూసి పరిస్థితి బాగాలేక మనకు అవకాశాలు కల్పించి నూటికో కోటికో ఒకడే ఉంటాడు. ఆ ఒక్కడు కూడా అది నీకు నాకు ఉంటారని మాత్రం అనుకోవద్దు. కష్టపడండి, హార్డ్ వర్క్ చేయండి, సక్సెస్ అవుతాం. అసలు వదలొద్దమ్మా, పట్టు విడదలొద్దు. నీ శత్రువుగా అసలు ముందే చెప్తున్నా, వీళ్ళందరినీ డిలీట్ చేసేసే. సక్సెస్ అయిన తర్వాత ఒక స్వీట్ బాక్స్ పట్టుకెళ్ళి అంతే, that's it, అయిపోయింది వాళ్ళ క్లోజ్ వాళ్ళకి అంతా. ఓకేనమ్మా, thank you, thanks for watching this video. రేపు నెక్స్ట్ వీడియోలో కంటెంట్ వీడియో, సబ్జెక్ట్ వీడియో పెట్టే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? యాప్లో వీడియోస్ మీకు పెట్టలేదు అని కాదు, ఆల్రెడీ 30 క్లాసెస్ చేయడం అయిపోయింది. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అప్లోడ్ పెడతా ఉన్నాం. మొబైల్లో అప్లోడ్ చేయాలి కదా, కాస్త టైం పడతా ఉంటుంది. ఓకేనా? రైట్. రైల్వే గ్రూప్ డి కూడా నోటిఫికేషన్ ముందుంది, తొందరపడండి, కొంచెం హార్డ్ వర్క్ చేయండి, కొంచెం ఉన్నటువంటి యాక్టివిటీస్ పక్కన పెట్టేసి ప్రిపరేషన్లోకి వచ్చేసేయండి. ఓకేనా? రైట్, thank you. నేను మీ Lakshman sir from Vizianagaram. Thank you.